ఎక్కడ లేదు. ఈ మధ్య ఐక్యరాజ్య సమితి ప్రపంచంలో పది ఉత్తమ కార్యక్రమాలు ఐడెంటిఫై చేస్తే, గుర్తిస్తే అందులో మన తెలంగాణ ప్రభుత్వం పెట్టిన రైతు బంధు ఒకటి ఉంది. వాళ్ళని ఆహ్వానించినారు అమెరికాకు. ఎలక్షన్ వల్ల నేను పోలేకపోయినా అగ్రికల్చర్ సెక్రటరీ పార్థసారథిని పంపించినాం. ఇప్పుడు ఆయన అక్కడనే ఉన్నాడు. అంటే అంత ప్రశస్తమైన పథకం తెచ్చుకున్నాం. రైతు బీమా పథకం ఎక్కడ లేదు ఇండియాలో, ఏ రాష్ట్రంలో లేదు. ఒక గుంట భూమి ఉన్నా, పావు ఎకరం ఉన్నా, అర ఎకరం ఉన్నా ఆ రైతు చనిపోతే సహజ మరణం అయినా సరే ఐదు లక్షల రూపాయలు వారం లోపల వాళ్ళ ఖాతాలో జమ అవుతా ఉన్నాయి. ఎక్కడ కూడా ఇంత మంచి పథకం లేదు. వాళ్ళు ఇంతకుముందు దేశానికి అన్నం పెట్టే రైతులు, చిన్న రైతు అయినా పెద్ద రైతు అయినా వాళ్ళు రోడ్డున పడేవాళ్ళు, ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు. ఈరోజు ఆ దుస్థితి ఉండదు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి మీ అందరికి తెలుసు, జీవితంలో ఎప్పుడు అనుకోలే మనం. పేదింటి ఆడబిడ్డ పెళ్లి చేయాలంటే భారంగా ఉండేది. ఈరోజు ఆ బాధ లేదు. ఒక లక్ష నూట పదహారు రూపాయలు ఇచ్చి పేదింటి ఆడపిల్లల పెళ్లిలు కూడా జరిపిస్తున్న విషయం మీకు తెలుసు. ఎన్నో సందర్భాలు, ఎన్నో విషయాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు. గతంలో రెండు వందలు ఇచ్చి పెన్షన్లు పేయి చేయి దులుపుకున్నారు. ఈరోజు వెయ్యి రూపాయలు ఇస్తా ఉన్నా. నేను మీ అందరి ముందు సూర్యాపేటలో సంతోషంగా ప్రకటిస్తా ఉన్నా, ఆ వెయ్యి రూపాయల పెన్షన్ ఏదైతే ఉందో ఈ గవర్నమెంట్ మళ్ళీ వచ్చిన తర్వాత మీ ఆశీర్వాదంతో దాన్ని రెండు వేల పదహారు రూపాయలకు పెంచుతా ఉన్నామని మనవి చేస్తా ఉన్నా. వికలాంగులకు ఇచ్చేది పదిహేను వందల నుంచి మూడు వేల పదహారు రూపాయలకు పెంచుతా ఉన్నాం. అదేవిధంగా నిరుద్యోగ యువకులు లక్షలాది మందికి వాళ్ళకు ఉద్యోగాలు లభించే వరకు ఊరట ఉండే విధంగా మూడు వేల పదహారు రూపాయల నిరుద్యోగ భృతి కూడా ప్రతి నెలవారీగా అందజేస్తామని తెలియజేస్తా ఉన్నా. రైతు బంధు పథకం ఈరోజు ఎకరానికి నాలుగు వేలు ఒక పంటకు, సంవత్సరానికి ఎనిమిది వేలు ఇస్తా ఉన్నాం. దాన్ని ఎకరానికి ఐదు వేలు చేసి ఒక పంటకు పదివేల రూపాయలకు పెంచుకోబోతా ఉన్నాం. ఇంకొక పెద్ద మాట నేను చెప్తా ఉన్నా. ఈరోజు జగదీశ్వరరావు గారు ఎంబడబడి మన గ్యాస్ పైప్ లైన్ ఉంటే దాని కింద కూడా కాలువను త్రూ చేయించినారు. వచ్చే జూన్ తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు స్విచ్ ఆన్ అవుతా ఉంది. కాంగ్రెస్ నాయకులు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని బాధలు పెట్టినా దాన్ని సాధించినాం. ఆ ప్రాజెక్టు జూన్ తర్వాత నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఒక్కసారి కాళేశ్వరం ప్రాజెక్టు స్విచ్ ఆన్ అయిపోతే సూర్యాపేటకు రెండు బండలకు నీళ్లు తెచ్చిచ్చే బాధ్యత నేను తీసుకుంటా ఉన్నా, నేను మనవి చేస్తా ఉన్నా. గతంలో ఉన్న వాళ్ళు ఏం చేసిండ్రో, మూసి నీళ్లు తాగిపించినారు మీకు, సూర్యాపేట పట్టణ వాసులకు మూసి మురికి నీళ్లు తాగిపించినారు. కానీ జగదీశ్వర్ రెడ్డి ఈరోజు మిషన్ భగీరథ ద్వారా స్వచ్ఛమైన నీళ్లు తెచ్చి బ్రహ్మాండమైన శుద్ధ జలం మీకు అందిస్తూ ఉన్నారు. మిషన్ భగీరథ కూడా అటువంటి మంచి కార్యక్రమమే. మా ఆడబిడ్డలకు ఇబ్బందులు పోవాలని మరి ఈరోజు ప్రతి ఇంట్లో నల్లా పెట్టి ఇచ్చే కార్యక్రమం మీ కళ్ళ ముందు జరుగుతూ ఉంది. చివరి దశకు వచ్చింది అది. కొద్ది రోజులలో రాబోయే నెల పది పూటలలో కంప్లీట్ అయిపోతూ ఉందని నేను మనవి చేస్తూ ఉన్నా. ఈ విధంగా రైతుల సంక్షేమం, పేదల సంక్షేమం, అన్ని వర్గాల సంక్షేమాన్ని చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. దయచేసి మీరు ఆలోచన చేయాలి. ఏ పార్టీకి ఓటేస్తే మంచిది అని విచారించి చేయాలి. ఎవరు ఉంటే మంచిది, ఎవరిని కొనసాగిస్తే మంచిదనే ఆలోచన మీరు చేయాలి. అప్పుడే మనకు సరి అయినటువంటి న్యాయం జరుగుతుంది. గతంలో ఏడు నిమిషాలు మాత్రమే మాట్లాడిన నేను సూర్యాపేటలో. పోయిన ఎన్నికల్లో ఇదే జగదీశ్వర రెడ్డి గారు నిల్చున్నప్పుడు మిర్యాలగూడ నుంచి పరుగు పరుగున వచ్చి చివరి సభ సూర్యాపేటలో మాట్లాడినాను. ప్రజలకు నేను ఒకటే మాట హామీ ఇచ్చిన, జగదీశ్వర రెడ్డి గారిని గెలిపియండి, ఆయన మామూలు ఎమ్మెల్యేగా ఉండడు, మంత్రి అవుతాడని చెప్పిన నేను మినిస్టర్ని కూడా చేసిన. ఆయన మంత్రి కావడమే కాదు, మీరు ఎమ్మెల్యే గెలిపిస్తే ఆయన స్థాయి నేను పెంచి మంత్రిని చేసిన. ఆయన పెరిగి ఆడికే ఊకోలే, ఆయన పెరిగి నేను ఇచ్చిన మాట నిలబెట్టి ఇలా సూర్యాపేటను జిల్లా కేంద్రం చేసిన ఘనత జగదీశ్వర రెడ్డి గారు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. జగదీశ్వర రెడ్డి మంత్రి లేకపోతే, కేసీఆర్ ముఖ్యమంత్రి కాకపోతే, తెలంగాణ రాష్ట్రం రాకపోతే ఈ జన్మలో కూడా సూర్యాపేట జిల్లా ఇది కాదు. సూర్యాపేట జిల్లాతో పాటు అనేక కార్యక్రమాలు, మెడికల్ కాలేజ్ ఇచ్చినాం, హాస్పిటల్ ఆరు వందల బెడ్లకు పెంచినాం. ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందర ఉన్నాయి, మీ మీ ముందే జరిగినాయి. ఆయన కొన్ని కోరికలు కోరినారు, ఇప్పుడు ఆటో నగర్ కానీ ఇంకోటి కానీ, అవి పెద్ద ఇష్యూలు కాదు, పెద్ద సమస్యలు కాదు. జిల్లా కేంద్రమైంది కాబట్టి అన్నీ ఒకటి తర్వాత ఒకటి అవే పరిగెత్తుకుంటూ వస్తాయి. ఆటోమేటిక్గానే డెవలప్మెంట్ బ్రహ్మాండంగా జరుగుతుంది. సూర్యాపేట నియోజకవర్గంలో నలభై కొత్త గ్రామ పంచాయతీలు చేసుకున్నాం. అందులో ముప్పై ఐదు గిరిజన తండాలను పంచాయతీలుగా చేసుకున్నాం. గిరిజన బిడ్డలకు నేను ఒకటే మాట మనవి చేస్తా ఉన్నా, యాభై ఏండ్లు మా తండాలో మా రాజ్యం అని మీరు తిరిగినారు, ఏ ప్రభుత్వం మిమ్మల్ని పట్టించుకోలే. కానీ ఈరోజు టీఆర్ఎస్ గవర్నమెంటు రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల ఐదు వందల గిరిజన పంచాయతీలు ఏర్పాటు చేసింది. ఈ అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఒకటే ఒక నెల రోజుల లోపల పంచాయతీరాజ్ ఎన్నికలు పెడతాం. దానిలో డెఫినెట్గా మూడు వేల ఐదు వందల మంది గిరిజన బిడ్డలు పంచాయతీరాజ్లో రాజ్యం ఏళ్తారని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఈ సదుపాయం తెచ్చింది టీఆర్ఎస్ ప్రభుత్వం. అన్ని వర్గాల ప్రజలను ఆదుకుంటా ఉన్నాం. రెసిడెన్షియల్ పాఠశాలలు పెట్టినాం. ఒక లక్ష ఇరవై వేలు ఒక్కొక్క విద్యార్థి మీద ఖర్చు పెట్టి బ్రహ్మాండమైనటువంటి విద్య వాళ్ళకి అందిస్తా ఉన్నాం. సూర్యాపేటలో కూడా రెసిడెన్షియల్ పాఠశాలలు వచ్చినాయి, ముస్లింలకు వచ్చినాయి, గిరిజనులకు వచ్చినాయి, దళితులకు వచ్చినాయి, బీసీలకు వచ్చినాయి. అవన్నీ కూడా మీ కళ్ళ ముందే ఉన్నాయి. ఇట్లాంటి కార్యక్రమాలు అనేకం చేసినాం. మూసి పట్టించుకోలేవాడు, ఎక్కడో ముప్పై ఏళ్ళ కింద పోయింది, దాన్ని మళ్ళీ గేట్లు పునరుద్ధరించి కాలువలు చేసి బ్రహ్మాండంగా ఈరోజు ఆధునికీకరణ జరిగింది. చివరి పొలం వరకు కూడా మూసి ప్రాజెక్ట్ నీళ్లు పోతా ఉన్నాయి. మొత్తం మీద పంతొమ్మిది చెక్ డ్యాములు కూడా నియోజకవర్గానికి మంజూరు చేసి పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితులన్నీ మీ కళ్ళ ముందు ఉన్నాయి. నేను మీ అందరిని ఒకటే ప్రార్థిస్తా ఉన్నా, ఈరోజు సూర్యాపేట చైతన్యవంతమైన ప్రాంతం కాబట్టి మీరు నాకు ఒక మాట తెలియజేయాలి. చాలా చాలా కష్టపడి అనేక మంది చనిపోయి, ఇదే సూర్యాపేట జిల్లా వాసి యువ సోదరుడు వేణుగోపాల్ రెడ్డి కూడా చనిపోయి అటువంటి ఆత్మత్యాగాలు చేసి తెలంగాణ తెచ్చుకున్నాం. మన సొంత పాలన ఉండాలని కోరుకున్నాం. సొంత పాలనలో బ్రహ్మాండంగా ఈ రాష్ట్రాన్ని మనం ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. మున్పటి కంటే ఎంతో మెరుగ్గా బతుకుతూ ఉన్నాం. ప్రతి విషయంలో ఆసుపత్రులు బాగు చేసుకున్నాం, ఆరు కిలోల బియ్యం ఇచ్చుకుంటా ఉన్నాం, పిల్లలకు సన్న బియ్యం పెట్టుకుంటా ఉన్నాం. నేను చెప్పుకుంటా పోతే శాంత ఆడిపోవడం అంత ఉన్నది. అవన్నీ కూడా మీ కళ్ళ ముందరనే ఉన్నాయి. నాకు ఇంకా మూడు నాలుగు సభలు పోవాలి కాబట్టి ఎక్కువ వివరాలు నేను చెప్పడం లేదు. మీ అనుభవంలోనే ఉన్నాయి, మీకు తెలిసే ఉన్నాయి, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు congress party వాళ్ళ హయాంలో అనేక నిర్లక్ష్యం చేసి ప్రజలను పట్టించుకోకుండా ఉండి ఉన్నటువంటి పార్టీ, ఇక్కడ కాంగ్రెస్ తెలంగాణ ఉద్యమంలో పాల్గొనని పార్టీ, ఆవేశం లేని పార్టీ, పౌరుషం లేని వాళ్ళు, వాళ్ళు వాళ్ళకి శక్తి సరిపోదని చెప్పి చంద్రబాబు నాయుడిని భుజాల మీద పెట్టుకొని మోసుకొని వస్తూ ఉన్నారు. సూర్యాపేట జనం నాకు ఒక మాట చెప్పాలి. అతి భయంకరమైన యుద్ధం చేసి యాభై ఎనిమిదేళ్ళు కష్టపడి తెలంగాణ సాధించుకున్నాం. మళ్ళీ ఈ తెలంగాణ వలసాధిపత్యంలోకి పోవన్నా, ఇలా మళ్ళీ చంద్రబాబు నాయుడు పెత్తనం మన తెలంగాణ కావన్నా? వినబడతలేదు, గట్టిగా చెప్పాలి, మా అక్కలు కూడా చెప్పాలి. కెమెరా ఆడ దింపరాదువా? కెమెరా కెమెరా సూర్యాపేట ఏమంటుందో ప్రపంచాన్ని తెలియని. చంద్రబాబు నాయుడు పెత్తనం కావన్నా మనకు? ఈ తెలంగాణలో యాడ అడిగినా ఇగో ఇదే సంగతి చెప్తున్నారు. అటువంటి చంద్రబాబు నాయుడు దరిద్రాన్ని తెచ్చి మనం నెత్తిన పెడతారట. అంటే మనం మళ్ళీ దరఖాస్తు పట్టుకొని విజయవాడకు పోవన్నా? వీళ్ళేమో ఢిల్లీ గులాములు. మాకు ఇవాళ ఎవ్వరు బాసులు లేరు టీఆర్ఎస్, మాకు కూడా బాసులు ఉన్నారు. ఆ బాసులు ఎవరు? ఇక మీరు సభలో కూర్చున్న జనం, తెలంగాణ ప్రజలే మాకు బాసులు. మీ దగ్గర లేరు. కానీ నిన్న బీడీ కార్మికుల ప్రాంతానికి నేను పోయినా, వాళ్ళు కోరిక కోరినారు, మాకు పద్నాలుగు టూ థౌజండ్ ఫోర్టీన్ వరకే ప్రావిడెంట్ ఫండ్ కట్ ఆఫ్ ఉంది, రెండు వేల పద్దెనిమిది వరకు పెంచాలని కోరినారు. ఆన్ the spot అప్పటికప్పుడే నిర్ణయం తీసుకొని నేను అక్కడ ప్రకటన చేసిన. అంటే తెలంగాణ చేతిలో అధికారం ఉంటే ఇక్కడికిక్కడనే నిర్ణయాలు జరుగుతాయి, ఇదే గ్రౌండ్లో నిర్ణయాలు జరుగుతాయి. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే దీనికి పోవాలంటే కూడా ఢిల్లీకి పోయి అడగాలి.